akkineni akhil చాలా కాలంగా ఇండస్ట్రీలో హిట్ కోసం ప్రయత్నాలు చేస్తూనే ఉన్నారు. అయినా ఇప్పటికీ స్ట్రగులింగ్ హీరో లిస్ట్ లోనే ఉన్నాడు. lenin సినిమా తన జాతకాన్ని మార్చేస్తుందని akhil గట్టిగా నమ్ముతున్నారు. మురళీ కిషోర్ అబ్బూరి డైరెక్షన్ లో తెరకెక్కుతున్న ఈ సినిమాను అక్కినేని నాగార్జున, సూర్యదేవర నాగవంశీ సంయుక్తంగా అయితే నిర్మిస్తున్నారు. మరి ఈ సినిమాలో akhil సరసన మొదట శ్రీలీలను ఎంపిక చేశారు. ఫస్ట్ గ్లింప్స్ లో కూడా ఆమెనే కనిపించింది. ఆ తర్వాత కొన్ని కారణాల వల్ల శ్రీలీల ఈ సినిమా నుంచి అయితే తప్పుకునింది. మరి శ్రీలీల స్థానంలో భాగ్యశ్రీ బోర్సేను తీసుకున్నారని తెలుస్తుంది. శరవేగంగా షూటింగ్ జరుపుకుంటున్న ఈ సినిమాకు మధ్యలో akhil పెళ్లి అడ్డుకట్టయితే వేసింది. ఇక ఈ మధ్యనే మళ్లీ lenin అయితే పట్టాలెక్కింది. ఈ సినిమా కోసం akhil కూడా చాలా కష్టపడుతున్నారని తెలుస్తోంది. గతంలో ఏజెంట్ సినిమాకు బాడీని పెంచడానికి akhil ఎంత కష్టపడ్డారో అందరికీ తెలుసు. అయితే ఆ సినిమా ఆశించిన ఫలితాన్ని అయితే అందుకోలేకపోయింది. ఇక ఇప్పుడు lenin కోసం అయ్యగారు కొత్త యాస నేర్చుకుంటున్నాడట. ఇప్పటికే మాస్ లుక్ లో దర్శనమిచ్చిన akhil ఈ కొత్త ప్రయోగం కూడా చేస్తున్నాడట. ఇక Thandelలో naga chaitanya ఎలా అయితే యాసలో మాట్లాడి అలరించాడో ఇప్పుడు akhil కూడా అదే విధంగా చేయబోతున్నాడని అంటున్నారు. మరికి ఈ సినిమాలో akhil అక్క పాత్ర చాలా కీలకమని, ఆమె కోసం ఒక సీనియర్ నటిని వెతుకుతున్నారని, క్లైమాక్స్ లో వీరిద్దరి సీన్స్ ప్రేక్షకులను కదలనివ్వకుండా కూర్చోబెడతాయని ఇండస్ట్రీలో టాక్ నడుస్తుంది. ఏదేమైనా akhil హిట్ కోసం విశ్వ ప్రయత్నాలు అయితే చేస్తున్నారు. ఇందులో కొన్ని వర్కౌట్ అయినా అయ్యగారు హిట్ కొట్టినట్టే అని నెటిజన్స్ అయితే కామెంట్స్ చేస్తున్నారు. మరి lenin వర్కౌట్ అవుతుందో లేదో అంటే తెలియాలంటే వేచి చూడాల్సిందే.